ఈ రంపచోడవరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వెళ్తే తిరిగి వస్తామా లేదే అనేటటువంటి భయం అది ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఈరోజు నర్సాపురం గ్రామం, రంపచోడవరం మండలం నర్సాపురం గ్రామానికి చెందిన కోటం బాపనమ్మ భర్త రాజన్న దొరన ఒక బాలింతురాలు ప్రసవం కోసం పది రోజుల ముందే ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి రంపచోడవరంలో జాయిన్ చేయటం జరిగింది. అసలు అబ్జర్వేషన్ కోసం ఎందుకు పెడతారండి? డెలివరీ మంచిగా జరగటం కోసం, ఏదైనా లోపాలుంటే ముందే సరిచేయటం కోసం, రక్తం సరిగ్గా లేకపోయినా ముందస్తుగా అరేంజ్ చేయటం కోసం పెడతారు. కానీ పది పన్నెండు రోజుల పాటు వీళ్ళు ఆసుపత్రిలో ఉంచుకొని చివరికి కనీసం సరైన డెలివరీ కూడా చేయలేని పరిస్థితి. ఈ యొక్క ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి రంపచోడవరం వల్ల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు నిండు ఒక బిడ్డను జన్మనిచ్చినటువంటి తల్లి మరణించడం అనేది జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు ఎన్నోసార్లు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినట్లు మాతా శిశు మరణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ ప్రస్తుతం ఉన్నటువంటి దినేష్ కుమార్ గారు ఎన్నోసార్లు హెచ్చరించినట్లు స్టేట్మెంట్లు ఇచ్చారు. నిజంగా ఇదే కలెక్టర్ గారు చిత్తశుద్ధితోటి కఠినమైన చర్యలు తీసుకొని ఉండుంటే ఈరోజు ఈ వరుస మరణాలు జరగవు. మొన్న కాకూరు పార్వతి విషయంలో జరిగితే అదేదో మెడికల్ టెర్మినాలజీలో ఏ భాషలు వాడి ఇది చేశారు. ఆ తర్వాత దేవీపట్నం చెందినటువంటివి, అంతకుముందు మారేడు మారేడు మారేడుమిల్లికి చెందినటువంటివి, ఇలా ఎన్ని ఎంతమందిని చంపేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఐటీడీఏ వ్యవస్థ చచ్చిపోయింది, జిల్లా కలెక్టర్ వ్యవస్థ చచ్చిపోయింది, మెడికల్ వ్యవస్థ ఇక మనుషులు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు చంపడానికే తయారైనట్టు ఈ మెడికల్ వ్యవస్థ తయారైంది. అడిషనల్ డిఎస్ఓ డిడిఎంఎస్ఓ అసలు ఏం చేస్తున్నారు, ఏం పర్యవేక్షణ చేస్తున్నారు, సూపరింటెండెంట్ అసలు ఏం చేస్తున్నారు, అసలు ఎటువంటి కేర్ తీసుకుంటున్నారు? ఇక్కడ డెలివరీ కోసం వచ్చినటువంటి బాలింతలు ఎవరైతే ఉన్నారో గర్భిణీ స్త్రీలకు మీరు ఏ రకమైనటువంటి రక్షణ కల్పిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్న ఇస్తా ఉన్నాం. పన్నెండు రోజుల క్రితం జాయిన్ అయినటువంటి ఈ కోటం బాపనమ్మ గారు పద్ నిన్న పంతొమ్మిదవ తారీఖు నాడు ఆ ఆరు గంటల టైంలో నొప్పులు వస్తున్న సమయంలో ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళటం జరిగింది. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు బలవంతంగా వీరు బిడ్డను బయటికి తీయటానికి ప్రయత్నం చేశారు, కానీ దానికి ప్రత్యామ్నాయం చేయలేదు. దీని మూలంగా బిడ్డ సగం బయటికి రావటం కారణంగా బ్లడ్ ఎంత ఉందో వీళ్ళకి తెలియదు, ఏ బ్లడ్ గ్రూపో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ఎటువంటి రిపోర్ట్స్ లేకుండా బలవంతంగా ఆ బిడ్డ సగం వచ్చిన తర్వాత ఆపరేషన్ చేసేశారు.
తర్వాత వచ్చిన రిపోర్ట్ చూస్తే మాకు తెలిసిన దాని ప్రకారం రెండు ఏదో మూడు రెండు గ్రాములు ఉన్నట్టు తెలిసింది. రెండు గ్రాములు బ్లడ్ ఉన్నటువంటి ఒక గర్భిణీ స్త్రీకి ఏ రకంగా మీరు ఆపరేషన్ చేస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం. గతంలో కాకూరు పార్వతి మృతి చెందినప్పుడు గతంలో ఉన్నటువంటి పిఓ గారు గారిని ప్రశ్నిస్తే ఏదో కొత్త కొత్త మెడికల్ టర్మినాలజీలతోటి మమ్మల్ని మసి చేసి మభ్య మభ్యపెట్టారు. మరి ఈ విషయంలో సూపరింటెండెంట్ కానీ, అడిషనల్ డిఎంఎండ్ఎస్ఓ కానీ, డిఎంఎండ్ఎస్ఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఐటీడీపీఓ కానీ మాకేం సమాధానం చెప్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు వాళ్ళ కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది. ఇప్పుడు పుట్టినటువంటి చిన్న బేబీ బాబు సావు బతుకుల్లో వాళ్ళు పరిస్థితులు ఉంది. అతనికి కూడా చెప్పలేమనే పరిస్థితి వాళ్ళు చెప్పారట. ప్రస్తుతం కాకినాడలో ఎవరైతే పుట్టిన బిడ్డ ఉన్నారో కాకినాడలో తీసుకెళ్లి జాయిన్ చేయటం జరిగింది. వాళ్ళని ఉమ్ము నీరు తాగారని అక్కడికి పంపించారు. మరి ఇదే తల్లిని ఎందుకు పది రోజుల పాటు ఇక్కడ ఉంచి ఇంత నిర్లక్ష్యం చేసి మీ దగ్గర చేతగానప్పుడు ముందే రాజమండ్రి ఎందుకు పంపించలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీకు అసలు నిజంగా వైద్యం వచ్చా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు అసలు నిజంగా క్వాలిటీ వైద్యులేనా అని మేము అడుగుతా ఉన్నాం. మీకు ఎవరు ఇచ్చింది డాక్టర్ సర్టిఫికేట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వైద్యులు అంటే దేవుడితో సమానం. నిజంగా దేవుడు పూజిస్తే ప్రాణాలు నిలబడతాడో లేదో తెలియదు, కానీ హాస్పిటల్కి వెళ్తే మా ప్రాణాలు దక్కుతాయి అనేటటువంటి ఒక ఈ నమ్మకంతో హాస్పిటల్కి వస్తారు. కానీ మీరేం చేస్తున్నారు? చేతులెత్తి దండం పెట్టాల్సినటువంటి దేవుళ్ళు లాంటి మీ డాక్టర్లే ప్రాణాలు తీస్తూ ఉంటే మీరు రాక్షసులు కాదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకెంతమందిని ఇలా చంపుకుంటూ పోతారు? ఇంకెంతమంది కుటుంబాలు శోక సముద్రాన్ని ముంచుతారు? ఖచ్చితమే ఆపరేషన్ చేసినటువంటి ఎవరైతే ఉన్నారో, ఈ పది రోజుల పాటు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా వహించి చివరి నిమిషంలో బాలింతరాలు చనిపోతుందని తెలిసిన సమయంలో హఠాహుటిగా రాజమండ్రి హాస్పిటల్కి రిఫర్ చేసిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టము. హ్యూమన్ రైట్స్కి వెళ్తాం, ఎస్ఎస్టీ కమిషన్కి వెళ్తాం, జాతీయ ఎస్టీ కమిషన్. గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో వెళ్ళున్నాం. వీళ్ళు పై స్థాయిలో కంప్లైంట్ పెట్టిన ఈ జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. వీళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టి లోపల పెడితే తప్ప వీళ్ళందరిలో మార్పు వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతంలో మంచి రోజులు వచ్చాయి, మేము మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాము, మంచి వైద్య సదుపాయాలు సరిగ్గా ఉన్నాయని ఊదరగొట్టే ఈ ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే ఈ డాక్టర్లు కావచ్చు, ఈ అధికారులు కావచ్చు, మరి జాయిన్ అయినటువంటి బాలింతలు కావచ్చు, పేషెంట్లు కావచ్చు, ఎందుకు చనిపోతున్నారు? వరుస మరణాలు, నెల తర్వాత నెల కూడా కాకముందే నెలకు ఒక్కడు నెలకొకడు నెలకొకడు చనిపోతూ ఉన్నాడు. అసలు ఎందుకు చనిపోతున్నాడు? నిజంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు క్వాలిటీ డాక్టర్లైనా, వాళ్ళు నిజంగా డాక్టర్లైనా చదువుకునే వచ్చారా లేదంటే సర్టిఫికేట్ కొనుక్కొని వచ్చారా అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ డాక్టర్ల యొక్క సర్టిఫికెట్ల మీద కూడా వెరిఫికేషన్ పెట్టాలి. వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ముందైతే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు పెట్టి వాళ్ళని అందరినీ కూడా జైలుకి పంపాలని మేము అడుగుతా ఉన్నాం. గౌరవ పిఓ గారు కానీ, గౌరవ జిల్లా కలెక్టర్ కానీ దీన్ని సీరియస్గా తీసుకొని ఎవరైతే కోటం బాపనమ్మ మృతికి కారకులైనటువంటి వైద్యులు ఉన్నారో, దానికి నిర్లక్ష్యమైనటువంటి సంబంధిత వైద్యాధికారులు ఉన్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.